రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల యొక్క స్థితిగతులు మెరుగుపడాల అంటే, స్థితిగతులు అంటే ఆరోగ్యం కానీ, చదువు కానీ, ఐశ్వర్యం కానీ, సామాజికంగా వాళ్ళ అప్లిప్మెంట్ అవసరం అనేది రాజ్యాంగం చెప్తా ఉంది. ఆ రాజ్యాంగానికి మీరు లోబడి మీరు పరిపాలన చేయాలే తప్ప మీరు కక్షలు కార్పణ్యాలతోనూ, మీరు అవినీతితోనూ, అస్థిత పక్షపాతంతోనూ రాజకీయాలు చేస్తే ఇలాగే ఉంటుంది. ఈరోజు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక కాంట్రాక్టర్ కూడా ఒక ఒక ప్రామినెంట్ పర్సనాలిటీ వచ్చి బిడ్లో పాల్గొనటానికి భయపడ్డారంటే ప్రజల యొక్క కోపానికి అగ్నికి ఆహుతవుతామని ఒక ఆలోచన వచ్చింది. కానీ మీరేం చేస్తారో తెలుసా? మీరు తెలివిగా మీ పత్రికల్లోనూ మీకు సంబంధించిన మీడియాలోనూ కిమ్స్ వచ్చేస్తుంది, కిమ్స్ వాళ్ళు బిడ్డేస్తున్నారని చెప్పారు. చివరికి వాళ్లే స్వయంగా వచ్చి లేదు లేదు మాకు సంబంధం లేదని చెప్తే కిమ్స్ లో పనిచేసే ఒక డాక్టరు చివరికి మీకు దొరికాడు. ఉదాహరణకి ఆదోని ప్రాంతం అంటే పేదరికము, కరువు వెనుకబడినటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజీ పెట్టాలని ఒక గొప్ప ఆలోచన రావటమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసులో ఉన్నటువంటి ఆ తృష్ణ. పేద ప్రజల యొక్క స్థితిగతులు రాజ్యాంగబద్ధంగా మెరుగుపడాలంటే పేదవారు ఎక్కడున్నారు, ఎక్కడ కరువు ఉంది, ఎక్కడ పేదవారికి సహాయం చేయాలని ఒక ఆలోచన. ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజీ పెట్టాలని, ఆ ప్రాంతంలో చదువులమ్మ తల్లి ఓలలాడాలని, మెడికల్ డాక్టర్లు చాలా మంది ఆ ప్రాంతంలో చదువుకోవాలని, ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందాలని, తద్వారా ఆరోగ్యవంతుల్ని అవటానికి ఈ మెడికల్ కాలేజీ ఈ డాక్టర్లు బ్రహ్మాండంగా వైద్యం చేసి ఆరోగ్యాన్ని పేద ప్రజలకు మెరుగుపరుస్తారని ఒక ఆశతో ఆందోళన పెడితే చివరికి దక్కడ టెండర్ ఇటాకి ఒకే ఒక్క వ్యక్తి వస్తే ఆ టెండర్ని మీరు ఖరారు చేయటం అంటే ఈ రాష్ట్రంలో మీరు తీసుకున్న నిర్ణయం ఎంత ప్రజామోదం కానిదో అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, నిజంగా మీ ఆలోచన ఏంటని అడుగుతా ఉన్నాం. మీ ప్రభుత్వం ఎటుపోతా ఉందని అడుగుతా ఉన్నాం. ఎవరి కోసం రెండు సంవత్సరాలు జీతాలు ఇస్తారంట.
ఎవరి డబ్బులు ఇస్తారు? ఎవరికి సాయం జరగాలని ఆలోచిస్తున్నారు? అంటే మీకు మీ వంగివాగతులకి లాభాలు రావాలని డబ్బు ఆకాంక్ష తప్ప ప్రజల యొక్క ఆరోగ్యము, ప్రజల యొక్క స్థితి, ప్రజల యొక్క చదువులు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు మీకు అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు చూస్తా ఉంటే ఒక ఒక్క వ్యక్తి కూడా డైరెక్ట్ గా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి బిడ్ వేయటానికి రాకపోతున్నారంటే కారణం మీ యొక్క ప్రొసీజర్లో లేమి ఉందనే కదా, మీ ప్రొసీజర్లో తప్పిదాలు ఉన్నాయనే కదా, మీరు చేతకానటువంటి పని చేస్తారనే కదా, మీరు చేసే పని ఆమోదం లేదనే కదా, మీరు చేసే పని ప్రజామోదం లేదనే కదా. ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి కానీ ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడకుండా ప్రజలను మోసం చేసి ప్రజలకు అన్యాయం చేయాలన్న ఆలోచనతో మీరు పరిపాలనలో ఈ డెసిషన్స్ తీసుకొని తగురు కదా అని చెప్పేసి ఎవరినీ లెక్క చేయకుండా కోట్ల మంది ప్రజానీకం రోడ్డు మీదకి వచ్చి సంతకాలు చేసి ఇదిగో కోటాది మంది మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది ప్రజలకు ఉపయోగపడేది కాదు, ప్రజలు మోసపోతారు, ప్రజలకు ఉపయోగం లేదు, చివరికి ప్రైవేటు వాళ్ళకి ఈ కంపెనీలు ఈ యొక్క మెడికల్ కాలేజీలు అమ్ముకుంటా ఉన్నారు, దీనివల్ల రాష్ట్రంలో ఉపయోగపడాల్సింది పోయి అన్యాయం జరిగిందని చెప్తే దాన్ని మీరు చాలా భుజానకేసుకుని ఎవరు ఏమనుకున్నా చేసి తీరతామనే మొంకుపట్టు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు కాబోతా ఉంది, గమనించమని అడుగుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితి ఏ సెక్టార్ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో రైతులు అలో లక్షణ అంటా ఉన్నారు. విద్య కకావికలమైపోయింది. విద్యా వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు అందరానికి ఎక్కిస్తే ఈరోజు విద్య అనేది మరలా కొనుగోళ్లు అమ్మకాల స్టేజ్కి వెళ్ళిందే గాని పేద ప్రజల యొక్క కుటుంబాలకు విద్య అనేది అందరంతా దూరం వెళ్లే పరిస్థితి వచ్చింది. మరలా అప్పులు చేసుకొని మరలా ప్రజలు చదువులు లేకుండా మరలా విద్యకు దూరం అయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఒక ప్రక్క ఆరోగ్యం, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి, జగన్మోహన్ రెడ్డి గారు వేలకొలది ఆరోగ్యశ్రీలో రోగాలు చేర్చి చివరికి ఆరోగ్యం బాగుపడిన తర్వాత ఇంటికి వచ్చి మరల వాళ్ళకి ఖర్చులకు డబ్బులు ఇచ్చే ప్రభుత్వాన్ని నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు మర్చిపోతా ఉన్నారు. ఎందుకు? మీరు చేసే తప్పులు, మీరు చేస్తున్న పూర్తిగా అప్పలంగా ప్రైవేటు వాళ్ళకి వైద్యాన్ని అమ్ముతా ఉంటే, వైద్య విద్యను తాకట్టు పెడతా ఉంటే ఇంకా ప్రజలు ఎక్కడ బ్రతుకుతారు? వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచించే పరిస్థితి ఉంది. మీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటా ఉంది చెప్పే పరిస్థితి లేదు. ఆరోగ్యం లేదు, విద్య లేదు, వైద్యం లేదు, చదువు లేదు, పేదరికం.
పేదరికానికి బాటలు వేస్తా ఉన్నారు మీరు. మీరు ఈ రాష్ట్ర చరిత్రలో పేదరికాన్ని పెంచి పోషిస్తా ఉండటానికి మీరు తీసుకునే నిర్ణయాలే ఏ నిర్ణయమైనా. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తుంటే మేము పేదవారిని మరలా కొనుక్కోవాలి కదా. మా పేదలు మరలా వెళ్ళి అడుక్కొని మరలా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూసేవాళ్ళు లేక, పట్టించుకునేవాళ్ళు లేక మరలా ప్రతి పైసా వెతుక్కొని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ గవర్నమెంట్ పరంగా చూసే పరిస్థితి లేకుండా చేయాలనే కదా. పేదల యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా మీరు పనిచేస్తా ఉన్నారు, రాజ్యాంగ వ్యవస్థను నీరుగారుస్తా ఉన్నారని చెప్తా ఉన్నాం. అందుకనే చంద్రబాబు గారు ఎక్కడైనా మీ చర్యలు ప్రజామోదం కాని చర్యలను మరలా పునరావృతం తీసుకో వెనక్కి తీసుకోండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయటం అనేది శుద్ధ తప్పు. పబ్లిక్ సెక్టార్లోనే నడపాలా, పేదల పిల్లలు బాగా డాక్టర్లు అవ్వాలా, పేదల కుటుంబాలు ధైర్యంగా ఆరోగ్యవంతులుగా బ్రతకడానికి ఆస్కారం కల్పించాలే తప్ప మీ యొక్క తప్పుడు నిర్ణయాలు, ప్రజామోదం లేని నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చెల్లవుగాక చెల్లవని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.